హలో అండి, welcome to our channel Amma tho Prathiroju. ఈరోజు మనం ఏం వీడియో చూడబోతున్నామంటే, కొంతమంది పిల్లలకి మ్యారేజ్ చేస్తారండి. అబ్బాయి ఉన్నాడు అనుకోండి, అబ్బాయికి మ్యారేజ్ చేస్తారు, ఇంటికి కోడలు వస్తుంది. అప్పుడు కూడా ఏం చేస్తారంటే ఇంకా ఎక్కువగా తల్లులు అంటే అత్తగారే అనుకోండి, ఎక్కువగా ఇది చేస్తూ ఉంటారు. అంతవరకు అంతగా పట్టించుకోరు కొడుకుని. పెళ్ళైన తర్వాత ఎక్కడ కోడలు తన వైపు తిప్పేసుకుంటుందో, తన దగ్గర ఉన్నాయన్నీ లాగేసుకుంటుంది అనే భయంతో ఎక్కువ ప్రేమను చూపిస్తున్నట్టు చేస్తూ ఉంటారు. ఈరోజు వీడియో ఏమంటే, పెళ్ళైన తర్వాత అత్తగారు కొడుకుతో ఎంత Distance Maintain చేయాలి కొడుకు కోడలతో అని ఈ వీడియో ద్వారా చూడబోతున్నామండి. నచ్చితే లైక్ ఇవ్వండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమంటే కొంతమంది పెళ్ళికి ముందు మగపిల్లలు తల్లిదండ్రుల గురించి నేను చెప్తున్నా, తల్లి గురించి వస్తారు. వస్తే ఏం చేస్తారంటే, నాన్న అక్కడ అన్నీ పెట్టాను, రెడీగా ఉన్నాయి, తినుకోరా, నా కొళ్ళు బాగోలా, కొంచెం చూసుకోరా, తిని అక్కడ పడేయరా, ఇలా అన్నీ చెప్తూ ఉంటారు. ఏమ్మా అన్నం కూడా వడ్డించమమ్మా, పొద్దునెళ్ళి సాయంత్రం వస్తున్నామంటే, లేదురా అన్నీ ఉన్నాయి కదా పెట్టుకొని తినండిరా, ఇంకా మీరు ఏమన్నా చిన్నపిల్లలా వచ్చి వడ్డించడానికి అని ఇలా చేస్తూ ఉంటారు. సరే పెట్టుకొని తింటూ ఉంటారు. అయితే ఏమవుతుంది, వన్స్ మ్యారేజ్ అవ్వగానే ఎక్కడ కోడలు వడ్డించి ఎక్కడ కోడలు అన్ని పనులు చేయడం వలన కొడుకు వచ్చి కోడలు వైపు వెళ్ళిపోతాడో, మన నుంచి దూరం అవుతాడు, వేరే చెడు ఉద్దేశం అని చెప్పలేము, మన నుంచి దూరం అవుతాడో, ఫుల్గా కోడల వైపు ఎక్కడ వెళ్ళిపోతాడో మన గ్రిప్లో పెట్టుకోవాలని చెప్పేసి దాంతో వీళ్ళు చేసే పనులు ఉంటాయి చూడండి, చాలా తలనొప్పులు తెప్పిస్తాయి అన్నమాట. మ్యారేజ్ అయిన తర్వాత మనం ఎంతలో ఉండాలో అంతలోనే ఉండాలి. మ్యారేజ్ చేసేది ఎందుకు, కొడుకు కోడలు సంతోషంగా ఉండటానికే కదా. కొన్ని ఇళ్లల్లో చూసారంటే చెబుతారమ్మా, ఆడొచ్చాడు అన్నం పెట్టమ్మా చూసుకో అని చెప్పేసి వదిలేస్తారు ఫ్రీగా. కొత్తగా పెళ్ళైన వాళ్ళు వాళ్ళు ఉండని జాలీగా అని చెప్పేసి వదిలేస్తారు. కొంతమంది వచ్చి అలా చెయ్యరు. లేమ్మా నేనే పెట్టి అలవాటు మా అబ్బాయికి, నేను పెట్టకపోతే తినడు అనేసి వడ్డిస్తూ ఉంటుంది, నాన్న తిను తిను అని. వీళ్ళిద్దరు ఏమనుకుంటారు, ఇద్దరం కలిసి కూర్చొని తిందాం అనుకుంటారు. అయితే నెట్టేసి ఆవిడ వడ్డిస్తూ ఉంటుంది అనమాట. ఈ కొడుకు ఏమనుకుంటాడు, ఇన్ని రోజులు మనమ్మ భోజనం అడిగితే పెట్టుకొని తినరా అన్నీ అక్కడ ఉన్నాయి చిన్నపిల్లోడా అనింది, ఇప్పుడేంటి నెట్టేసి నెట్టేసి వచ్చి పెడుతుంది అని ఒకలా చూస్తాడనమాట. ఇట్లా ప్రతి విషయంలో ఈ తల్లి అని ఆవిడ తల దూర్చకూడదు. ఎందుకు పెళ్లి చేస్తున్నాం, వాళ్ళిద్దరు వాళ్ళ కష్ట సుఖాలని అన్నిటినీ తెలుసుకొని వాళ్ళు మంచిగా ముందుకెళ్ళాలనే కదా, ఒకరికొకరు తోడుగా ఉంటారు, అన్ని విషయాలు తెలుసుకొని అనే మనం పెళ్ళిళ్ళు చేస్తున్నాం. తోడు కోసమే కదా, ఒకరికొకరు తోడు ఉండాలి, ఈ కుటుంబాన్ని ఇంకా పైకి తీసుకెళ్లాలనేగా చేస్తున్నాం. అలాంటప్పుడు ఇలాంటి విషయాలు చేయడం వలన అక్కడ కోడలికి కోపం వస్తుంది అనమాట.
ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. కావాలని వెళ్ళి వాళ్ళిద్దరిని మాట్లాడుకోనివ్వకుండా, నాన్న కొంచెం ఇట్రా, ఈ ఫ్యాన్ ఏంటో తిరగట్లా, కొంచెం ఇది సరిచేయి, ఇట్లా ఏదో ఒక పని చెప్పేసి దూరంగా తీసుకెళ్ళిపోతూ ఉంటుంది అనమాట అత్తగారని ఆవిడ. అప్పుడు కోడలు కోపం వచ్చింది, ఏంటి అసలు మనం పెళ్ళై కొన్ని రోజులు కూడా అవడంలా ప్రతిదానికి పిలుస్తూ ఉంటుంది. అలానే రూమ్లో కూర్చొని ఏదో కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. వచ్చి డమ్ము డమ్ము అని తలుపులు కొట్టేసి తలుపులు కూడా నెట్టుకొని వచ్చేసిద్ది అనమాట. అలా రాకూడదు, అది నాగరికం కాదు కదా. ఇలా రావడం ఇలా చేయడం అన్నీ వాళ్ళు ఏదో మాట్లాడుకుంటున్నారు. పొద్దునెళ్ళి సాయంత్రం వచ్చారు, ఆ తర్వాత కొంతసేపు మాట్లాడుకుందామని అలానే ఇద్దరు కలిసి గుడికో బయటికి వెళ్దామని బయలుదేరతారు. ఇప్పుడు ఎక్కడికి ఈ టైంలో మీరు వెళ్ళడం, ఇంత టైం అయిపోయింది, ఇప్పుడు అన్నీ వెళ్ళకూడదు, వెళ్ళకండి. ఏం టైం అయిందమ్మా, ఇక్కడే కదా పక్కనే కదా గుడి, వెళ్ళేసి వస్తాము, తను చూడాలంటుంది ఆ గుడి, ఆ దేవుడు అంటే చాలా ఇష్టం అంట, ఒకసారి చూపించి వస్తే తనే వెళ్ళిద్ది అంటే, అదన్నీ ఇప్పుడు కుదరదు, ఇప్పుడు వెళ్ళకూడదని అరవడం. అప్పుడు కోడలు అంటది, ఏమండి మీ అమ్మగారు ప్రతి దాంట్లో తలదూరుస్తుంది, భార్యాభర్తలమే కదా వెళ్తున్నాము, వేరే ఎవరు కాదు కదా వెళ్ళేది. ఇప్పుడు వాళ్ళ ఇంటి అమ్మాయి వచ్చి ఒక బాయ్ ఫ్రెండ్తో వెళ్తే ఎలా అరుస్తారు, లేకపోతే గర్ల్ ఫ్రెండ్తో వెళ్తే ఎలా అరుస్తారో అలా అరుస్తూ ఉంటుంది అనమాట. ఎక్కడికి వెళ్ళకూడదు, ఇద్దరు మాట్లాడుకోకూడదు, ఒక చోట కూర్చొని టీవీ చూడకూడదు, భోజనం పెట్టకూడదు, ఇలా చేస్తూ ఉంటే కోపం వచ్చిద్దా లేదా? అందుకని ప్రతి తల్లులు పెళ్ళైన తర్వాత మనం కొంత డిస్టెన్స్ని మెయింటైన్ చేయాలి. వాళ్ళు ఫ్రీగా ఉండడానికి మనం వదలాలి. గుడికి వెళ్తున్నారా, వెళ్ళరండి చక్కగా, ఈరోజు ఏంటి ఎక్కడికి వెళ్ళట్లేదా, వెళ్ళండి రా, ఇప్పుడే కదా కొత్తగా పెళ్ళయింది, అటు వెళ్ళండి, ఏదన్నా మూవీకి వెళ్ళండి, ఇంకెక్కడికన్నా వెళ్ళండి, ఎప్పుడు చూసినా ఇంట్లోనే కూర్చొని ఉన్నారని ఇలా చెప్పే తల్లిదండ్రులు ఉన్నారు. కొంతమంది చూసారంటే ఇలా చేస్తూ ఉండడం వలన వాళ్ళు ఏమనుకుంటారంటే, ఈవిడ భలే డిస్టర్బెన్స్ చేస్తుంది, ప్రతిదానికి ఇది చేస్తుంది, మనం ఏం చేద్దామండి, కొంచెం దూరంగా మీ ఆఫీస్కో నా ఆఫీస్కో దగ్గర మధ్యలో ఒక ఇల్లు తీసుకొని వెళ్ళిపోదాము, ఇక్కడ ఉంటే మనల్ని సంతోషంగా ఉండనిచ్చేలాగా లేదు అని చెప్పేస్తుంది కోళ్ళు. కొడుకు కూడా అనిపించింది, అవును అసలు ఏమే మనల్ని హ్యాపీగా ఉండనివ్వడంలా అన్నిట్లో ముక్కు దూరుస్తుంది అని చెప్పేసి ఏం చేస్తారు, చెప్పా పెట్టకుండా ఆఫీస్ దగ్గర ఇద్దరికి మధ్యలో ఒక ఇల్లు తీసుకుంటారు, ఇద్దరికి దగ్గర ఉండేలా. అడ్వాన్స్ అన్నీ కట్టేసి అప్పుడు చెప్తున్నారు, ముందే చెప్తే వెళ్ళనివ్వరని. అమ్మ మేము ఇలా రావటానికి పోవటానికి కష్టంగా ఉంది, ఇవన్నీ చెప్పకూడదు కదా, కష్టంగా ఉంది, అందుకని ఇద్దరు ఆఫీసులకి మధ్యలో ఒక ఇల్లు తీసుకున్నాం దగ్గరగా ఉండేలాగా, మేము అక్కడికి వెళ్ళిపోతున్నాము ఫలానా రోజున అని చెప్పగానే తల్లి లబో దిబో అనిద్ది, ఏమండి ఏమండి విన్నారా వీళ్ళు మనకు చెప్పకుండానే వేరే ఇల్లు తీసుకున్నారు అని. ఎందుకమ్మా వేరే ఇల్లు తీసుకున్నారంటే దూరం అయిపోయిందంటే, అప్పుడు తండ్రి అడుగుతున్నాడు, ఏంటి నాన్న చెప్పు. తండ్రి మంచి అతను, ఏంటంటే, లేదు నాన్న దూరం అయింది అందుకే వెళ్తున్నాం అంటే, లేదు అదన్నీ కాదు, ఇన్ని రోజులు వెళ్ళొచ్చినోడు ఇప్పుడు ఎలారా నీకు దూరం అయిద్ది, చెప్పు చెప్పు అని బాగా గొడవ చేస్తాడు. అప్పుడు ఈ అబ్బాయి చెప్తాడనమాట, లేదు నాన్న ఇట్లా ఇద్దరిని ఫ్రీగానే ఉండనివ్వడంలా, ప్రతిదీ తనే చెయ్యాలి అంటుంది, ఎక్కడికి వెళ్ళనివ్వడంలా కొంచెం ఇదిగా చేస్తుందమ్మా. అందుకని గొడవలు వచ్చి తగాదా ఆడుకొని విడిపోయేదానికంటే ఇప్పుడు మేము విడిగా వెళ్ళామనుకోండి, ఎప్పుడన్నా మీరు రావచ్చు, మేము రావచ్చు, ఎప్పట్లాగా ఉండొచ్చు. అంతేగాని ఇది రోజు రోజుకి ఎన్ని రోజులు ఎవరు ఓపిక పట్టరు. బయట నుంచి వచ్చింది అమ్మాయి, అమ్మాయి కొన్ని కోరికలు ఉంటాయి కదా, ప్రతిదానికి ఏమో తలదూర్చడం వలన అమ్మాయికి నచ్చలేదు. అందుకని గొడవలు రాకముందే విడిగా వెళ్ళిపోదామని బయలుదేరామనగానే ఇంకా ఆయన కోపం వచ్చింది. వచ్చి ఆమెను పిలిచి తిడతాడు. తిట్టి, మనకున్నది ఒక్క కొడుకు, కూతురు ఎక్కడో ఉంది, వీడిని దూరం చేసుకొని మన ఇద్దరం ఉండగలమా? నువ్వెందుకు ప్రతి దాంట్లో ముక్కు దూరుస్తున్నావు, తల దూరుస్తున్నావు? వాళ్ళిద్దరిని వదులు, అమ్మాయిని ఎందుకు పెళ్లి చేసింది? అన్నీ చూసుకోవడానికి. నాకెవరు చూస్తున్నారు? మా అమ్మ చూసిందా? నీకే కదా వదిలేసింది, నువ్వే కదా అన్నీ నాకు చేసావు, అలానే కదా ఆ అమ్మాయి అనుకుంటుంది. అలాంటప్పుడు నువ్వు ఎందుకు ఇలా అన్నీ చేస్తున్నావు అని బాగా తిడతాడనమాట. నువ్వు ఇంకోసారి వాళ్ళ విషయాల్లో తలదూర్చి వాళ్ళకి ఇదిగా తలనొప్పిగా తయారయ్యావంటే వాళ్ళు వెళ్ళిపోతారు, ఈ ఒక్కసారికి నేను ఆపుతా, నువ్వు నడుచుకునే విధానంలోనే ఉంది అని తిట్టగానే ఇంకా వెళ్ళేసి ఆ హౌస్ ఓనర్ దగ్గర అడుగుతారు. లేదండి అని ఫస్ట్ ఏమో అంటారు అడ్వాన్స్, ఇప్పుడేమో అడ్వాన్స్ తక్కువగా ఉందండి, ల్యాక్స్ 1 lakh 2 lakh కూడా తీసుకో, లేదండి అని ఏదో చెప్పేసి కొంత కావాలంటే పట్టుకోండి అని చెప్పేసి మిగిలిన డబ్బులు తీసుకొని వస్తారు. ఇంకా ఆ రోజు నుంచి ఆయన గమనిస్తూ ఉంటాడు అనమాట. ఇన్ని రోజులు ఆయన పట్టించుకోవాలి, గమనిస్తూ ఉంటాడు. నువ్వేమైనా చేసావంటే వాళ్ళు వెళ్ళిపోతారని గట్టిగా మందలించేటప్పటికి ఇంకా ఆ రోజు నుంచి వాళ్ళ జోలికి వెళ్ళట్లా. ఒక వయసు వచ్చిన తర్వాత మన డిస్టెన్స్లో మనం మెయింటైన్ చేస్తూ వాళ్ళని ఫ్రీగా వదలాలి, అన్నిటికీ మనం ఇది చేయకూడదని వివరంగా చెప్పడం వలన ఆ రోజు నుంచి తప్పుకుంటుంది. ఇంకా వాళ్ళిద్దరూ వాళ్ళ ఇష్టంగానే అమ్మాయి అన్నం పెట్టడం, బయటికి వెళ్ళడం చక్కగా ఉంటారు. ఏమో కూడా సహకరిస్తుంది అనమాట. ఇప్పుడు ఎలాంటి గొడవలు లేదు, చక్కగా ఇక్కడే ఉన్నారు. ఇలా చాలామంది తల్లిదండ్రులు కొడుకు కోడళ్ళ మధ్యలో వెళ్ళేసి ఆ కోడలను వచ్చేసి ఇలానే ఉండాలి అలానే ఉండాలి అని కొంతమంది కొడుకులు ఇష్టపడరు ఇలా చెప్పడం. ఉన్నా కూడా తల్లిదండ్రులకు మర్యాద ఇవ్వాలి, మనం ఎదురు తిరగకూడదని వాళ్ళకి నచ్చకపోయినా కూడా ఓపిక బట్టి భరిస్తూ ఉంటారు. అలా చేసుకున్నట్లయితే మన మర్యాదని మనం కోల్పోయినట్లయిద్ది. అందువలన మనం ఎంతవరకు ఇన్వాల్వ్ అవ్వాలో అంతవరకే ఇన్వాల్వ్ అయితే ఆ బంధం అనేది కొనసాగిద్ది చివరి వరకు. లేదనుకోండి, ఇప్పుడు పిల్లలు వేరేలాగా ఉన్నారు, మగపిల్లలైనా ఆడపిల్లలైనా. మనం ఇంత సంపాదిస్తున్నాం, ఈవిడైంది అన్నిటికీ వస్తుంది, మనం ఎందుకు ఓర్చుకోవాలి, దాట్ బూట్ అని వాళ్ళు ఎదురు తిరిగారు అనుకోండి, బాగోదు, రోజు గొడవలు కదా. అందుకని ఎవరి యొక్క స్థానాన్ని వాళ్ళు తెలుసుకొని ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉన్నట్లయితే ఎలాంటి గొడవలు రాదండి. ఇదే వీడియో, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.